హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు మనం వెజ్ బిర్యానీ చేసుకుందాం. వెజ్ బిర్యానీ చేసుకోవటం చాలా ఈజీ అండి. బిర్యానీ అంటే ఎవరికి ఇష్టం ఉండదు? ముఖ్యంగా పిల్లలకు చాలా ఇష్టం కదా, పెద్దలు కూడా బాగా ఇష్టంగా తింటారు. అందుకే బిర్యానీ చేసుకుందాం. కావలసినవి లవంగాలు, యాలకులు, చెక్క, బిర్యానీ ఆకు, బిర్యానీ మసాలా, పచ్చిమిర్చి, టమోటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్, బంగాళదుంప ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పుదీనా, కొత్తిమీర, కరివేపాకు, గరం మసాలా పౌడర్, ఉప్పు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకుందాం. కుక్కర్ హీట్ అయిన తర్వాత బిర్యానీ మంచి స్మెల్ కోసం నెయ్యి వేసుకుందాం. కొంచెం ఆయిల్ కూడా వేసుకుందాం. ఇప్పుడు బిర్యానీ మంచి స్మెల్ రావాలి అంటే బిర్యానీ మసాలా వేసుకోవాలి. బిర్యానీ మసాలాకి బిర్యానీ ఆకు, లవంగాలు, యాలుక్కాయ, చెక్క, బిర్యానీ మసాలా. బిర్యానీ మసాలా వేగిన తర్వాత కొంచెం కరివేపాకు పచ్చిమిర్చి వేపుకుందాం. పచ్చిమిర్చి కొంచెం ఆయిల్లో వేగితే మంచి టేస్ట్గా ఉంటుంది. కొంచెం ఉల్లిపాయ ముక్కలు, టమోటా ముక్కలు, క్యారెట్, బంగాళదుంప ముక్కలు వేసుకొని మగ్గనివ్వాలి. మగ్గిన ముక్కలలో 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు వేపుకోవాలి. గరం మసాలా పొడి, పుదీనా, కొత్తిమీర వేసి వేయించుకోవాలి. ముక్కలు బాగా మగ్గిన తర్వాత ఈ గ్లాస్తో 2 గ్లాసుల బియ్యం వేసుకోవాలి. బియ్యంను శుభ్రంగా 2 టైమ్స్ వాష్ చేసుకొని, వాష్ చేసుకున్న బియ్యాన్ని కుక్కర్లో వేసుకుందాం. బియ్యంలో 4 గ్లాసుల వాటర్ పోసుకొని వాటర్లో కొంచెం ఉప్పు వేసుకుందాం. సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇలా బియ్యం వాటర్ ఒకేసారి పోసుకొని బిర్యానీ చేసుకోవడం వల్ల బిర్యానీ తొందరగా అయిపోతుంది. ఇప్పుడు ఈ బిర్యానీలో కొంచెం నెయ్యి వేసుకుందాం. కుక్కర్కి మూత పెట్టుకొని 4 విజిల్స్ రానిచ్చుకుందాం. కుక్కర్ 4 విజిల్స్ వచ్చాయి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని ప్రెషర్ పోయే వరకు కుక్కర్ పక్కన పెట్టుకుందాం. కుక్కర్ ప్రెషర్ పోయింది. ఇప్పుడు మూత తీసుకొని బిర్యానీ ఎలా వచ్చిందో చూద్దాం. చూడండి బిర్యానీ ఎలా వచ్చిందో, చాలా బాగా వచ్చింది. బిర్యానీ ఇలా గనక చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది.
గుమగుమలాడే వెజ్ బిర్యానీ తయారైపోయింది. ఈ బిర్యానీ స్మెల్ చాలా సూపర్గా వస్తుంది. ఒక్కసారి మీరు కూడా ఇలా తయారు చేసుకొని చూడండి. టేస్ట్ చాలా సూపర్గా ఉంటుంది. ఈ బిర్యానీ పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక్కసారి మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. నేనైతే ఇలానే చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.